అంతరాత్మ రాసినవారు వై సుందరమూర్తి గారు. పూర్వం గంగానదీ తీరాన బాబూలాల్ అనే అతడు ఒక పిండిమర పెట్టుకుని జీవనోపాధి సాగించుకుంటున్నాడు. ఊళ్ళో వాళ్లే కాకుండా పరిసర ప్రాంతస్తులు కూడా ఈ మరకు బియ్యము, పప్పు దినుసులు తెచ్చి పిండి ఆడించి పట్టుకుపోయేవారు. తన కష్టానికి బాబూలాల్ డబ్బులు పుచ్చుకునేవాడు కాదు. ఆ తెచ్చిన దినుసులో 10వ వంతు తన కూలీగా వారి నుంచి తీసుకునేవాడు. అయితే ఇలా 10వ వంతు దినుసు తీసుకుంటే కొంచెం కొంచెంగా వచ్చే రాబడి వల్ల బాబూలాల్కు తృప్తి కలగలేదు. త్వరలోనే ధనికుడు కావాలని ఆత్రం పట్టుకున్నది. బాబూలాల్ మరకు వచ్చే ఖాతాదారుల్లో ఒక పెద్ద రైతున్నాడు. ఆయన 15 రోజులకొకసారి కొన్ని బస్తాల బియ్యం తెచ్చి పడేసిపోతూ ఉండేవాడు. ఒకప్పుడు ఆ పెద్ద రైతు ఇలాగే బియ్యం బస్తాలు తెచ్చి పడవేశాడు. ఆయన వెళ్ళిపోగానే బాబూలాల్కు మనసులో ఒక ఆలోచన కలిగింది. ఈయన సరుకులో మామూలు నా 10వ వంతు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే చూడవచ్చాడా? ఎంత మొత్తంలో అదేం తెలుస్తుంది? తక్కిన పిండి మర వాళ్ళందరూ ఇలా చేసి భాగ్యవంతులవుతున్నారు. నేను మట్టుకు ఎందుకు కాకూడదు అనుకున్నాడు. ఉద్దేశించినట్టుగానే బాబూలాల్ ఆ రోజున న్యాయమైన తన 10వ వంతు కన్నా కొంచెం ఎక్కువగానే తీసి వేరే ఒక తట్టలో పడవేశాడు. అయితే ఇలా పడవేసినప్పటి నుంచి అతని మనస్సు పీకుతున్నది. ఏమంటే చేసింది శుద్ధ తప్పని అతనికి బాగా తెలుసు. అయినా అన్యాయంగా తీసిన ఆ పై బియ్యం అసలు సరుకులో వేసేద్దామా అంటే అందుకు మనస్కరించలేదు. ఇటువంటి సమయంలో మరి ఒక ఆలోచన తట్టింది బాబూలాల్కు. ఒక పేద వితంతువు బస్తా బియ్యం తెచ్చి అతని ఎదటనే చేరవేసింది. అది చూసి బాబూలాల్, ఈమె చాలా పేదరాలు, ఈమె వద్ద నా 10వ వంతు కంటే తక్కువగా తీసుకుంటాను. పేదవాళ్లకు సాయం చేస్తే పుణ్యం కూడా, ఆ పాపానికి ఈ మంచి పనికి సరిపోతుంది అనుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత పెద్ద రైతు వద్ద నుంచి మళ్లీ కొన్ని బస్తాల బియ్యం వచ్చి పడింది. ఈసారి కూడా బాబూలాల్ తన 10వ వంతుకు మించే తీసుకున్నాడు. ఎన్నిసార్లైనా ఇలా రైతు సరుకులో ఎక్కువ భాగం తీసుకుంటూనే ఉన్నాడు. కాని ఆనాడు అనుకున్నట్టు పేద ఆమె సరుకులో నుంచి ఖచ్చితంగా తగ్గించి తీసుకోవటం లేదు. ఈ విధంగా దొంగలించిన అన్యాయార్జితం కొట్టులో తట్టలతో నిండిపోతూ వృద్ధి అవుతుంది. కాని మనసులో మాత్రం శాంతి అంతకు అంతా తగ్గిపోతూ వచ్చింది. బాబూలాల్ గొప్ప భక్తుడు. సాయంకాలం రోజు ప్రార్థనా మందిరానికి వెళ్లటం పరిపాటి. ఆ రోజున వెళ్లి కూర్చునేసరికి మందిరంలో గోడలకు వేలాడకట్టబడిన నీతివాక్యాలు అతన్ని ఆకర్షించాయి. అందులో దొంగతనం చేయరాదు అనే వాక్యం మొట్టమొదటిది. ముందంతా అవతల మర ఆడుతూ ఉంటే యువతల కూర్చొని మంచి పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. మిత్రులతో ప్రసంగించేవాడు. ఫలానావాడు ఫలానా దొంగతనం చేసినందుకు ఇన్ని నెలలు శిక్ష పడ్డాడు, అని ఎవరన్నా చెబితే ఆసక్తితో వినేవాడు. ఇప్పుడు ఆ ప్రసక్తి వస్తే వినిపించుకోకుండా తప్పించుకుంటున్నాడు. బాబూలాల్ ప్రార్థనా మందిరానికి వెళ్లే దారిలోనే జైలున్నది. ఆ జైలు కిటికీల వైపు పరకాయించి చూస్తాడు. ఆ లోపల ఉన్నవాళ్లలో ఎవడు ఏ నేరానికి శిక్షింపబడ్డాడో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా క్రమంగా రోజురోజు బాబూలాల్ మనస్సుకు ఎక్కుతున్న బరువు భరింపరానిదైంది. పోనీ సరాసరి ఆ పెద్ద రైతు వద్దకు పోయి, అయ్యా, నా వల్ల ఈ పొరపాటు వచ్చింది, మన్నించండి అని చెప్పేద్దామా అంటే ధైర్యం చాలలేదు. అతని సరుకు నుండి అన్యాయంగా తీసిన దొంగ సొమ్ము తన వద్ద ఉంచటానిక మనస్సు లేదు. ఏం చేసేది? ఇటువంటి అవస్థలో ఉంటున్న బాబూలాల్కు తప్పించుకోగల ఒక చిన్న ఉపాయం తట్టింది. 15 రోజులకొకసారి పెద్ద రైతు బియ్యం మూటలు పట్టించుకుని ఈ పిండి మరకు మామూలుగానే వస్తూ ఉన్నాడు. అంటే ఈ క్షణం వరకు ఆయనకు బాబూలాల్ పైన ఎటువంటి అనుమానం కలగలేదన్నమాట. కనుక మళ్లీ సారి నుంచి తన 10వ వంతు మాత్రమే కూలీ తీసుకోటానికి బాబూలాల్ నిశ్చయం చేసుకున్నాడు. అసలు ఏమీ తీసుకోకుండా ఉందామా అని కూడా అనుకున్నాడు. కానైతే పిండి మరీ హెచ్చుగా కనపడితే గభీమని తేడా తెలిసిపోయి తను పట్టుబడిపోవచ్చు. కనుక బాబూలాల్ నాటి నుంచి ఏం చేస్తూ వచ్చాడు? క్రమంగా ఒక్కొక్క మాటు లోగడ తను ఎంత ఎక్కువ తీసుకొని ఉన్నాడో అంతా పూర్తి అయ్యే వరకు తగ్గించుకుంటూ వచ్చాడు. ఇలా చేయటం వల్ల రైతుకు తను రుణపడి ఉండడు, ఆయనకు క్షమాపణ చెప్పుకోవలసిన అవసరమూ లేదు అని బాబూలాల్ ఉద్దేశం. లెక్కలన్నీ తీసి చూసి రైతు తాలూకు సరుకు ఎంత హెచ్చు ఉన్నది తెలుసుకుని అంతా బాకీ తీరిపోయే వరకు తన కూలీ తగ్గించుకుంటూ వచ్చాడు. ఇప్పుడేదో మనసు తేలికపడింది అనుకుంటున్నాడు. కాని ఇంతకాలం నుండి అక్కడ రైతు పొలంలో ఏం జరుగుతున్నదో తెలిస్తే బాబూలాల్ మనసులో చిచ్చు పుట్టి ఉండేది. రైతు భార్య భలే తెలివైంది. మరనుంచి వచ్చే పిండిని ఆమె చాలాసార్లు కొలిచి చూసుకుంది. తగ్గటం కూడా కనిపెట్టింది. చివరకు ఉండబట్టలేక తన అనుమానం భర్తకు చెప్పింది. అబ్బే, వాడలాంటివాడు కాదు. వాడి తండ్రిని తాతను కూడా నేనెరుగుదును అన్నాడు రైతు నవ్వుతూ. అందుకామె, సరే, న్యాయస్థుడైతే మంచిదే, కాని మనం పంపే బియ్యం వచ్చే పిండి సరిచూసుకుంటే ఇబ్బంది లేదుగా అన్నది. అలాగే కానిమ్మన్నాడు రైతు. ఈసారి బియ్యం కొలిచి పంపి పిండి రాగానే కొలిచి చూస్తే తక్కువకు బదులు హెచ్చుగా ఉంది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. రైతు మరింత పకపకా నవ్వుతూ, నే చెప్పలే అన్నాడు. మళ్లీ మాటు చూస్తే కాని నిజం తేలదు అంది భార్య. అక్కడ బాబూలాల్ తను హెచ్చు తగ్గులేమీ తీసుకోకపోవటం వల్ల అంతా సర్దుకుపోయిందని తలచి మనసులో హాయిగా ఉంటున్నాడు. ఇప్పుడు పిండి హెచ్చు తగ్గులు లేక సరికి సరిరావటంతో రైతుకు భార్యకు కూడా సందేహం పట్టుకుంది. ఆనాడు రైతు భోజనమవుతూ ఉండగా భార్యతో, నువ్వు చెప్పినట్టు ముందంతా తక్కువ రావటం, తర్వాత ఎక్కువ రావటం, ఇప్పుడు సరిగా రావటం చూడగా చిత్రంగా ఉంది. ఆ బాబూలాల్ తూకపు రాళ్లలో ఏదైనా పొరపాటుందేమో, రేపొకసారి పోయి చూసి వస్తా. ఇలాంటి పొరపాట్లు సాగనివ్వకూడదు అని చెప్పాడు. అదే నేననే మాట. 3-4 సార్లు పిండి తగ్గింది. 2 సార్లు ఎచ్చు రావటం మీరు కళ్లారా చూశారు. ఇప్పుడు సరిగ్గా ఉండటమేమిటి? నేను ఊరికే చెప్పలేదు అన్నది భార్య. మరునాడుదయమే పెద్ద రైతు బయలుదేరి మరకు వెళ్ళాడు. ఆయన్ని చూస్తూనే బాబూలాల్కు కంగారు పుట్టింది. ముఖం దించుకుపోయింది. దండం కూడా సరిగ్గా పెట్టలేకపోయాడు. ఎందుకు వచ్చానో తెలుసు కదూ బాబూలాల్ అన్నాడు రైతు. బాబూలాల్ బదులు చెప్పలేదు. పోయిన తడవ మా బియ్యం కొలిచావా అని అడిగాడు రైతు. కొలిచానండి అన్నాడు హీనస్వరంతో బాబూలాల్. మరి పిండి ఎక్కువుందేం? మాకు నువ్వు ఉత్తనే విసిరిపెట్టనక్కర్లేదని మొదటే చెప్పాగా అన్నాడు రైతు. బాబూలాల్ ముఖం పాలిపోయింది. ఇదిగో బాబూలాల్, మేము నీ తండ్రి తాతల నుంచి నీ మరలోనే విసిరించుకుంటున్నాం. ఏమిటి వచ్చిన చిక్కు? నిజం చెప్పు నాతో అన్నాడు రైతు. చితికిపోయిన కంఠస్వరంతో, బాబూ, ధనికుడవుదామని దొంగ పని చేశాను. తర్వాత చేసిన తప్పు దిద్దుకోవటానికి ప్రయత్నించాను. మీ సరుకులోంచి నేను తీసుకున్న దొంగ సొమ్ము అంతా అదిగో ఆ కొట్టులో తట్టలో ఉన్నది. అది మీకు అప్పగించే వరకు నాకు మనశ్శాంతి లేదు అని విలపించాడు బాబులాల్. అందుకు రైతు, పిచ్చివాడా, సరుకు పోయినందుకు ఎవడేడిశాడు? గతం పోని, దీంతో నువ్వొక పాఠం నేర్చుకున్నట్టయింది. ఈ సంగతి నా భార్య ఒక్కతికే తెలుసు. ఆమె ఎవరికీ చెప్పలేదులే, భయపడకు. ఇందువల్ల నీ పట్ల నా నమ్మకం తగ్గిందని మాత్రం అనుకోకు అంటూ ధైర్యం చెప్పి మందలించాడు. తన వద్ద నిలవ ఉండిపోయిన బియ్యం పిండి పట్టించి రైతుకు పంపించి వేశాడు బాబులాల్. నాటి నుంచి గుండె నిబ్బరంతో బాబులాల్ మళ్లీ తలెత్తుకు తిరగసాగాడు. ఇప్పుడు ప్రార్థనా మందిరంలో నీతివాక్యం చూసినప్పుడు అతనికి మనసులో బెరుకుగా ఉండటం లేదు.